సార్ ప్రభుత్వం విత్తనోత్పత్తి కోసం కానీ లేకపోతే పంటల ఉత్పత్తి కోసం కానీ వివిధ ప్రోత్సాహకాలని ప్రకటిస్తూ ఉంది అధ్యక్ష అయితే ఇక్కడ ఒకసారి పంటల వైపు మనం ఎంత ప్రోత్సహిస్తున్నప్పటికి కూడా రెండో వైపు కూరగాయలకు సంబంధించినటువంటి విషయంలో తెలంగాణ రాష్ట్రం ఇతర రాష్ట్రాల పరైన ఆధారపడాల్సి వస్తుంది అధ్యక్ష ఇవాళ హైదరాబాదుకు ఎనభై నాలుగు శాతం కూరగాయలు ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి అయితే తప్ప రోజు గడవనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష అట్లాగే మొత్తం ఎంటైర్ తెలంగాణకి అరవై శాతం కూరగాయలు రావాలి అధ్యక్ష ఇతర రాష్ట్రాల నుంచి ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ పంటలను పెంపుదల కోసం ఇది ఇది అక్కడ ఏమైతే అంటే ఇతర రాష్ట్రం నుంచి వచ్చినటువంటి దానికి రవాణా ఛార్జీలు మధ్యలో ధరాలీలు దళారీలు మార్కెట్ ఇదంతా కలిపి ధరలు పెరుగుతూ ఉన్నాయి అధ్యక్ష ఇక్కడ కూరగాయల సాగును పెంచాల్సినటువంటి అవసరం ఏ మేరకు ఉందనేది ఒక సూచన చేస్తా అధ్యక్ష కర్ణాటకలో మొత్తం సాగు రెండు కోట్ల ఇరవై ఏడు లక్షల ఎకరాలు అయితే అరవై ఏడు లక్షల ఎకరాలు అక్కడ ఉద్యాన పంటలు పండిస్తూ ఉన్నారు అధ్యక్ష మహారాష్ట్రలో రెండు కోట్ల నలభై రెండు లక్షలు మొత్తం అయితే యాభై ఏడు లక్షలు అక్కడ బండిస్తా ఉన్నారు అధ్యక్ష ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా రెండు కోట్ల ఎకరాలు పండిస్తే నలభై ఐదు లక్షల ఎకరాలు ఈ ఏది కూరగాయలు ఇతర ఉద్యానవన పంటలు అధ్యక్ష ఛత్తీస్గఢ్లో ఎనభై రెండు లక్షలు పండిస్తే పంతొమ్మిది లక్షలు కూరగాయల కోసం కానీ తెలంగాణలో కోటి తొంభై మూడు లక్షలు సాగుబాటు చేస్తూ ఉంటే అందులో కేవలం పన్నెండు లక్షల ఎకరాలు మాత్రమే మనం చేస్తూ ఉన్నాం అధ్యక్ష తద్వారా మనం ఇతర రాష్ట్రాల మీద ఆధారపడడం కూరగాయల ధరలు పెరగడం అది వినియోగదారులకు భారంగా మారడం మనం బయట ఎన్ని ప్రోత్సాహకాలు ఇచ్చినప్పటికీ కూడా ఈ పరిస్థితి అవుతా ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఉద్యాన పంటల కోసం ఇవాళ మనం విత్తన ఉత్పత్తి గురించి ప్రోత్సాహాలు మాట్లాడుతున్నాం సార్ అరవై నాలుగు పాయింట్ ఐదు శాతం విత్తన ఉత్పత్తి ప్రైవేట్ రంగం చేతిలో ఉంది ఒకసారి గతంలో నేను ఈ తెలంగాణ రైతాంగాన్ని పది జిల్లాల నుంచి ఛత్తీస్గఢ్ తీసుకుపోయిన అధ్యక్ష ఛత్తీస్గఢ్ తీసుకపోతే అక్కడ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉంది అక్కడికి పోతే విత్తన ఉత్పత్తి ఎస్ సార్ అక్కడ అది చెప్తున్నాను సార్ ఆ తరీకాలో రమ్మని చెప్తా ఉన్నాను సార్ అక్కడ విత్తన ఉత్పత్తి విభాగాన్ని రైతులకు పరిచయం చేస్తే ఆశ్చర్యపోయారు అధ్యక్ష సేమ్ తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి విత్తనోత్పత్తి కార్యక్రమాన్ని ప్రభుత్వ రంగంలోకి తెచ్చి అలాగే ఉద్యానవన పంటలు పెంచే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుంటుందని తమ ద్వారా అడగదలుసుకున్న అధ్యక్ష మహేష్ కుమార్ గౌడ్ గారు అధ్యక్ష ఇది మల్లన్న చెప్పిన రిలేటెడ్ ఇది ఇప్పుడు మన రాష్ట్రంలో వ్యవసాయం అంటే వరి అనేది నానుడుగా మారిపోయింది అధ్యక్ష ఈ డైవర్షన్ ఆఫ్ క్రాప్స్ రావాల్సిన అవసరం ఉన్నది ఛత్తీస్గఢ్లో గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ క్రాప్ డైవర్ట్ అయ్యి వేరే క్రాప్ వేసుకుంటే ప్రోత్సాహాలు ఇన్సెంటివ్స్ పెద్ద ఎత్తున ఇచ్చింది అధ్యక్ష సో ఇట్ వాజ్ అ సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ సక్సెస్ కూడా అయింది ఎందుకంటే మహారాష్ట్రలో కూడా ఈ డైవర్షన్ ఆఫ్ క్రాప్స్కి చాలా ప్రోత్సాహకారులు ఇస్తూ ఉన్నటువంటి సందర్భం మన రాష్ట్రంలో వరి చాలా గణనీయంగా పండిస్తూ ఉన్నాం కానీ ఇది కొంత డైవర్షన్ కావాల్సిన అవసరం ఉంది దానికోసం అత్యధిక ప్రోత్సాహాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది అన్నమాట మీ ద్వారా మంత్రి గారు విజ్ఞప్తి చేస్తా అధ్యక్ష ఈ పండ్ల తోటలు కూరగాయల పెంపకంలో ఇప్పుడు ఒకటి ప్రభుత్వం రాయితీలు కల్పించడం ఒక అంశం అధ్యక్ష రెండవది ఉత్పత్తిలో ప్రధాన అవరోధం ఇంతకుముందు కూడా మీ దృష్టికి దేవాలని ప్రయత్నం చేస్తాం అధ్యక్ష ఈ కోతుల బెడదతో ఏదైతుందో మనకు అదర్ దాన్ ప్యాడీ కల్టివేషన్ ఏది చేద్దామని చేసే పరిధి లేదు అధ్యక్ష మీరు ఆరుతడి పంటలు కానీ పండ్ల తోటలు కానీ కూరగాయలు కానీ ఇవన్నీ కానివ్వండి నేను దయచేసి మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ మంత్రి గారిని ఈ కోతుల బెడద ఏది ఏదైతుందో వాటి పునరుత్పత్తి మీరు నిలిపివేసేసే విధంగా ఇప్పుడు ఏమేమి చూస్తున్నారు ఒక్కొక్క ఎకరానికి ఐదు వందల రూపాయలు చొప్పున చందాలు సేకరించి ఆ ఊరికి వెళ్ళి కోతులను పట్టి ఛత్తీస్గఢ్ తీసుకుపోయి అక్కడ దించి వస్తున్నారు అధ్యక్ష ఒక ప్రాంతం వెళ్ళి ఒక ప్రాంతాన్ని తరలించే ప్రయత్నం చేస్తుంది తప్ప వాటి నివారణ అనేది ఏదైతుందో నిరోధ పూర్తిగా నిరోధించలేకపోతున్నాం మీ ద్వారా గౌరవ మంత్రి ఇది వారితో పాటుగా అటవీ శాఖకు సంబంధించింది ఈ కోతుల బెడద నివారణ పునరుత్పత్తి ఆపివేయాలి తప్పనిసరిగా మీరు ఇవ్వాలే కాకుండా రాబోయే కాలంలో ఒక దశాబ్ద కాలం నాటికి ఇలా మానవ జనాభాతో సరి సమానంగా ఈ వానరులు కోతులు బెడద ఒక ఏస్ అధ్యక్ష ఇప్పుడు ఎందుకంటే వానరు కోతి అంటే ఆంజనేయ స్వామి సంపద ఉంటేనో మన మనసు కాబట్టి మీరు మీరు దాని దృష్టి కేంద్రీకరించండి మీరు ఎన్ని రాయితీలు ఇచ్చినా కానీ అల్టిమేట్గా ఇస్తుందో వాటి పునరుత్పత్తి ఆపి ఈ కోతుల బెడదను తొలగించలేకుంటే యూ కెనాట్ డైవర్ట్ ఈ క్రాప్ డైవర్షన్ అనేది అమలు సాధ్యం కాదు మీరు ఆర్తడి పంటలే కానీ తోటలే కానీ కూరగాయలే కానీ తెలంగాణ ప్రాంతం ప్రధానమంత్రి అవరోధమైంది దయచేసి దానిపై దృష్టి పెట్టాలని చెప్పని మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవమంత్రి కోసం అధ్యక్ష